నమస్తే, welcome to Sun one News. Jayashankar Bhupalpally జిల్లా కృష్ణా కాలనీలో మున్సిపల్ కార్మికుడు బెల్లం రాజయ్య చెట్లు కటింగ్ చేస్తూ అనుమానాస్పదంగా మృతి చెందాడు. సింగరేణి పరిధిలో చెట్లు కట్ చేయడానికి చాలా మంది కార్మికులు ఉన్నప్పటికీ రాజయ్య ఒక్కడితో చేయించడం ఏంటి అని మృతదేహంతో పాటు జిల్లా కలెక్టర్ కార్యాలయం లోపలికి దూసుకెళ్లి ఆందోళన వ్యక్తం చేస్తున్న కుటుంబ సభ్యులు మృతికి గల కారణాలు తెలుపుతూ నష్టపరిహారం అందించాలని ఆందోళన చేస్తున్నారు. ఆందోళన చేస్తున్న వారిపై స్థానిక పోలీస్ ఇన్స్పెక్టర్, డిఎస్పీలు వారిపై లాఠీ చార్జీ చేయడం జరిగింది. న్యాయం కోసం ఆందోళన చేస్తున్న వారిపై లాఠీ చార్జ్ చేయడం ఏంటదని పలువురు రాజకీయ నాయకులు విమర్శిస్తున్నారు.
జాబు షాట్లో లేనటువంటి పనిని ఆ కార్మికునికి ఒక్కరికే అప్పగించడం వలన ఆడ చెట్టు కోత్తంటే ఆ చెట్టు మీద పడ్డదా, కరెంటు సర్క్యూట్ అయిందా, లేకుంటే స్ట్రోక్ వచ్చిందా, ఎట్లా చనిపోయిండు ఏందనే దానికి చూసినటువంటి వ్యక్తులు కూడా ఎవరు లేరు. ఇది బాధ్యత రాహిత్యంగా పాలకపక్షం చేసినటువంటి చర్య, అధికారులు చేసినటువంటి చర్య. ఇప్పుడే జేసీ మేడం గారు చెప్పిండ్రు రూల్ ప్రకారం ఇస్తామని. ఈ ఆందోళనను మేము విరమించేది లేదు, ఇది నిరవాధికంగా కొనసాగిస్తాం. యాభై లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా బొల్లి రాజయ్యకి ఇయ్యాలని సిఐటియుగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి, పిఎఫ్ ఈఎస్ఐకి సంబంధించి ఏడు లక్షల బెనిఫిట్ వస్తుంది, అది అందించాలి. ఈ శ్రమ్ కార్డు ద్వారా రెండు లక్షల రూపాయలు వస్తాయి, అవి కూడా ఇవ్వాలి. ఇతరత్ర బెనిఫిట్స్ ఇచ్చేదాకా ఈ ఆందోళన విరమించేది లేదు. జేసీ గారు తన పవర్స్ ఉపయోగించి ఎక్స్గ్రేషియా ఇవ్వచ్చు, కానీ మేడం తన పవర్స్ ఉపయోగించినట్టుగా మాకు కనిపించలేదు. ఇప్పటికైనా మేడం గారు కలెక్టర్తో మాట్లాడి స్పష్టంగా ఎక్స్గ్రేషియా గురించి ప్రకటించేదాకా ఈ ఆందోళన ఆగదని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.